ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హైకోర్టు సంచలన తీర్పు అంటూ ఇక ఉద్యోగులకు సంబంధించి షాకింగ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. వీడియోని కనుక లైక్ చేస్తే సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ జారీ చేస్తూ గత కేసీఆర్ సర్కార్ తీసుకొచ్చిన జీవో 16 కొట్టివేసింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ రాజ్యాంగ విరుద్ధమని కోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. 2014 ఎన్నికల తర్వాత అధికారంలో వచ్చిన కేసీఆర్ సర్కార్ వివిధ ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి వేలాది మందిని రెగ్యులరైజ్ చేసింది. అయితే విద్యా, వైద్య శాఖలో ఎక్కువ మంది కాంట్రాక్టు ఉద్యోగులు రెగ్యులరైజ్ అయ్యారు. దీన్ని వ్యతిరేకిస్తూ పలువురు హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశంపైన విచారణ నిర్వహించినటువంటి న్యాయస్థానం ప్రభుత్వం జారీ చేసిన జీవో 16 అయితే కొట్టివేసింది అనమాట. రెగ్యులరైజర్ అయిన వారికి తిరిగి కాంట్రాక్ట్ ఉద్యోగులు కొనసాగవచ్చు అని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇక పిటిషనర్ చెబుతున్నారు, అధికారులు మాత్రం కోర్టు ఆర్డర్ కాపీ వస్తేనే స్పష్టత వస్తుందని అంటున్నారు. దీంతో జీవో నంబర్ 16 ప్రభుత్వ ఉద్యోగులకు మారిన వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ అంశంపైన రేవంత్ సర్కార్ ఎలాంటి వైఖరి తీసుకుంటున్న అంశం ఉత్కంఠగా మారింది. అప్పీల్కి వెళ్తుందా లేదా కోర్టు ఆదేశాలు అమలు చేస్తుందన్న అంశంపైన ఆయా ఉద్యోగాల్లో టెన్షన్ వ్యక్తమవుతుంది. కేసీఆర్ సర్కారు జీవో నవంబర్ అనగా నంబరు 16 తీసుకొచ్చి సమ్మెలో నిరుద్యోగ చేసి తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ జీవో రాష్ట్రంలో నిరుద్యోగుల పాలిట శాపం అని ఫైర్ అయింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా వేలాది మంది నిరుద్యోగులు నష్టపోయారని, అయితే ప్రభుత్వ ఉద్యోగాలు దూరం అవుతారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టును ఆశ్రయించింది. ఈ జీవో పైన సుదీర్ఘ విచారణ చేపట్టిన న్యాయస్థానం తాజాగా రద్దు చేస్తూ తీర్పు అయితే ఇచ్చిందనమాట. జీవోపై అభ్యంతరాలు 16 ఏదైతే కాంట్రాక్ట్ విధానంలో నియామకాలు జరిగే సమయంలో రిజర్వేషన్ పాటించరు, అభ్యర్థుల సామర్థ్యాన్ని పరీక్షించడానికి నియామక పరీక్షలు కూడా నిర్వహించరు. కాబట్టి కాంట్రాక్ట్ నియామకాల్లో అవకతవకలు జరుగుతాయని, అధికారులు, ప్రజాప్రతినిధులు వారికి నచ్చిన వారికి కాంట్రాక్ట్ విధానంలో అవకాశం కల్పిస్తారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలా కాంట్రాక్ట్ విధానంలో పనిచేసిన వారిని రెగ్యులరైజ్ చేయడం ద్వారా రాజ్యాంగానికి విరుద్ధమని, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని పలువురు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు.